భూమి కోసం ఇంటికి వస్తాడు గగన్. గగన్ రాగానే వాళ్ళ పిన్ని ఇలా అంటూ ఉంటుంది, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటంతో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నేను టీవీలో అనౌన్స్ చేశాను పెళ్ళి అని చెప్పి. పెళ్ళి అన్నాక చాలా హడావిడి ఉంటుంది కదా, అంటే షాపింగ్ చేయటం, ఇంకా ఎంగేజ్మెంట్, షాపింగ్ అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, మీకు అన్నీ తెలిసినవే, అందుకే భూమిని తీసుకెళ్ళటానికి వచ్చాను అని అంటూ గగన్ నవ్వుతూ చెప్తాడు. ఇక అపూర్వ చాలా సీరియస్గా తను నీతో వస్తుందా ఏంటి, రాదు అని అంటూ కోపంగా అంటంతో నేను వస్తాను గగన్ గారు అని అంటూ గగన్ దగ్గరికి వచ్చి భూమి గగన్ చెయ్యి పట్టుకొని అలా నవ్వుతూ అందరి మధ్యలో నుంచి భూమి గగన్ ఇద్దరు వెళ్తూ ఉంటారు.
అప్పుడే.
అపూర్వకి చాలా కోపం వచ్చేస్తుంది. మిగతా వాళ్ళంతా అలా చూస్తూ ఉంటే అపూర్వ మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటే భూమి గగన్ ఇద్దరు నవ్వుకుంటూ వాళ్ళు ఇద్దరు హ్యాపీగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అపూర్వ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.